బయలుదేరారని చెప్పారు.
అక్క, నువ్వు రావాలా?
అక్క, నువ్వు రావాలా?
Long live Jayagopal.
Long live, long live.
Long live Jayagopal.
Long live, long live.
కొనసాగిద్దాం జయగోపాల్ గారి ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్ డాక్టర్ జయగోపాల్. జోహార్, జోహార్. జోహార్ doctor Jayagopal.
Long live Jayagopal.
Long live, long live.
Long live doctor Jayagopal.
Long live, long live.
Johar doctor Jayagopal.
జోహార్, జోహార్.
మిత్రులారా, తాను బాల్యం నుంచే నాస్తిక ఉద్యమానికి తన జీవితాన్ని అంకితం ఇచ్చారు. తన తదనంతరం కూడా తన శరీరాన్ని, మృతదేహాన్ని ఏ మత క్రతువులకి బానిసను చేయకుండా తాను కోరుకున్న విధంగా తన కుటుంబం ఈరోజు ఆంధ్ర మెడికల్ కాలేజీ అనాటమీ డిపార్ట్మెంట్కి అప్పగిస్తుంది. ఈ సందర్భంగా ప్రతి నాస్తిక ఉద్యమకారుడు జయగోపాల్ గారి కుటుంబాన్ని, జయగోపాల్ గారిని ఆదర్శంగా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తాము. వర్ధిల్లాలి అవయవదానం, శరీరదానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి జయగోపాల్ గారి ఆలోచన విధానం.
ఒకసారి ఫ్యామిలీ వారు. ఆయన గతం కాదు, వర్తమానం మరియు భవిష్యత్తు. ఒక దార్శనికుడు, ఒక లోతైన విశ్లేషకుడు, న్యాయకోవిదుడు, అంతర్జాతీయ రాజకీయాలపై పట్టు కలిగిన వ్యక్తి, అన్ని మతాలలోని లోటుపాట్లపై లోతైన అధ్యయనం చేసిన వ్యక్తి. ఆయన రాసిన ఒక చిన్న పుస్తకం ఈ దేశంలో కుల నిర్మూలన ఉద్యమానికి బాటలు వేసింది. ఆ పుస్తకమే కుల నిర్మూలన భారత రాజ్యాంగం. దాంతో పంజాబ్ యూనివర్సిటీ ఆయనకి డాక్టరేట్ ఇచ్చింది. దేశంలోనే కాదు, అంతర్జాతీయ స్థాయిలో మానవ హక్కుల హననం జరిగిన చోట ఆయన ప్రత్యక్షమయ్యేవారు. దేశ అధ్యక్షులకి, రాష్ట్రపతులకి ఉత్తరాలు రాస్తూ ఎంతో మంది హక్కుల కార్యకర్తల ప్రాణాలు కాపాడినటువంటి వ్యక్తి. International Committee to Protect Free Thinkers అనే ఆర్గనైజేషన్ స్థాపించినటువంటి వ్యక్తి. పెరియార్ని స్వయంగా చూసి స్ఫూర్తిగా పొంది ఆంధ్ర పెరియార్గా కీర్తి ప్రతిష్టలు సాధించినటువంటి మహనీయుడు. ఎలాంటి చిన్న ప్రలోభానికి కూడా తలవంచని నిక్కచ్చి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి. ఆయన కోట్లాది రూపాయల కుటుంబ ఆస్తిని కూడా కాదని తాను నమ్మిన సిద్ధాంతం కోసం నడిచినటువంటి వ్యక్తి. 50 ఏళ్ల క్రితమే కులాంతర వివాహం చేసుకొని ఆ రోజుల్లో పౌర హక్కుల ఉద్యమానికి ప్రాణం పోసి బాలగోపాల్, హరగోపాల్ లాంటి వాళ్ళతో, శ్రీశ్రీ లాంటి వాళ్ళతో, కేజీ సత్యమూర్తి లాంటి వాళ్ళతో, కత్తి పద్మారావు, రావుపూడి వెంకటాద్రి ఇలా చెబుతూ పోతే సివి గారు ఎంతో మందికి ఆయన రచనలు స్ఫూర్తిదాయకం. ఆయన రచనల్ని సమాజంలోకి తీసుకుపోవాలని ఆయన స్థాపించిన భారత నాస్తిక సమాజంలో 29 ఏళ్లు పనిచేసినందుకు గర్విస్తూ ఆయన స్ఫూర్తిని జీవితాంతం కొనసాగిస్తామని, ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన కుటుంబం ఆయన బాడీని మెడికల్ కాలేజీకి డొనేట్ చేయడం నిజంగా అభినందనీయం. మనందరం కూడా తాతగారి, బామ్మగారి భావాలకు దాసులమై మనం చనిపోయిన తర్వాత మన శరీరం మీద మన ఆశయానికి సంబంధించిన జెండాలు పెట్టకుండా, మన బాడీలని మెడికల్ కాలేజీలకు ఇవ్వకుండా కర్మకాండాలు చేస్తూ, పిండ ప్రదానాలు పెడుతూ మళ్ళీ ఇంతకాలం పోరాడినటువంటి ఆ మనువాద చాదస్త అజ్ఞానానికి మళ్ళీ బలైపోవడం అనేది సిగ్గుచేటు. కానీ జయగోపాల్ గారు 80 ఏళ్ళు నిండుగా జీవించిన ఆయన నిజానిగా ఈ సమాజానికి ఒక ఆదర్శప్రాయుడు. ఆయన స్థాపించిన సంఘాలు వర్ధిల్లాలని, ఆయన కోరిన సమాజం రావాలని, శాస్త్రీయ సమసమాజం కోసం ఆయన శిష్యులుగా మేమంతా కలిసి పనిచేస్తామని, ఆయన కుటుంబానికి తోడుగా ఉంటామని, ఆయన ఆశయ సాధనలో పనిచేసే వారందరం భేదాభిప్రాయాలను వీడి కలవాల్సిన ప్రతి చోట కలిసి ఆయన ఆశయాల కోసం ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై ఇన్సాన్.
మిత్రులారా, మానవ హక్కుల వేదిక ఉభయ రాష్ట్రాల ప్రతినిధి విఎస్ కృష్ణ గారిని తన సందేశం సంక్షిప్తంగా తెలియజేయాల్సింది కోరుతున్నాను. అందరి సంఘాలు వాళ్ళకి
రండి.
ఫ్యాక్ట్ ఫైండింగ్ ఓనమాలు చెప్పింది జయగోపాల్ గారు. ఒక స్టూడెంట్గా నా గ్రామీణ ప్రాంతానికి పోయి ఏం అడగాలి, ఏం మాట్లాడాలని తెలియని రోజుల్లో ఫ్యాక్ట్ ఫైండింగ్కి తీసుకెళ్ళింది జయగోపాల్ గారు. 86, 87. అప్పుడు విశాఖ సివిల్ లిబర్టీస్ యూనియన్ అని ఉండేది. చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. చివరిదాకా చాలా ఇన్స్పైరింగ్ ఫిగర్ ఆయన, ప్యాషనెట్, ఇన్స్పైరింగ్ నాకు అనిపించేది. కొన్ని విషయాల్లో చాలా అన్కాంప్రమైజింగ్గా ఉండేవాళ్ళు. అదే చాలా ఇన్స్పైరింగ్ అనిపించేది. Thank you.
మిత్రుడు చార్వాక తన అనుబంధాన్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. చార్వాక వివాహాన్ని మరియు నా వివాహాన్ని కూడా పెద్దలు జయగోపాల్ గారే దగ్గరుండి చేసి మాకు వేలు పట్టి నడిపించిన మహనీయుడు.
డాక్టర్ జోహార్ డాక్టర్ జయగోపాల్.
జోహార్, జోహార్.
మిత్రులారా, జయగోపాల్ గారు చాలా మంది ఆచరణలో ఒకటి చెప్తారు, ఒకటి చేస్తారు, మాటల్లో ఒకటి చేస్తారు. అయితే జయగోపాల్ గారు ఏదైతే తను చెప్పాడో దాన్ని జీవితాంతం ఆచరించి చూపించినటువంటి వ్యక్తి. 52 సంవత్సరాల క్రితం భారత నాస్తిక సమాజాన్ని స్థాపించి, అదేవిధంగా విశాఖలో హక్కుల పోరాటాన్ని స్థాపించి, అదేవిధంగా 2004లో సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ స్థాపించి, ఇలా పలు సంఘాలను స్థాపించి సమాజంలో ఉన్నటువంటి కరడుగట్టిన మత ఉన్మాదాన్ని, అదేవిధంగా అంతర్జాతీయ స్థాయిలో కూడా మతం ఏ విధంగా మనుషుల్ని వేరు చేస్తుందో అనేటువంటి విషయాల మీద పనిచేసినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ జయగోపాల్ గారు. ఈ సందర్భంగా జయగోపాల్ గారి ఆశయాలను మనం అందరం పుణికిపుచ్చుకొని, దాదాపు 20 సంవత్సరాల క్రితమే మాకు భారతదేశంలో హిందూ ఫాసిజం రాజ్యం ఏలుతది, ఫాసిస్ట్ దాడులు మొత్తంగా భారతదేశాన్ని నిర్వీర్యం చేస్తాయి, భారత రాజ్యాంగాన్ని మార్చేస్తారు అని 20 సంవత్సరాల క్రితమే డాక్టర్ జయగోపాల్ గారు మాకు చెప్పారు. అటువంటి మహనీయుడి ఆశయాలను చివరి వరకు మేము కొనసాగిస్తాం.
ఆర్ఎస్వి మురళి గారు తన అనుబంధాన్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, జయగోపాల్ గారు నాకు గత 30 సంవత్సరాల నుంచి ఉద్యమంలో బాగా పరిచయం. ఆయన దగ్గర నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎన్ని ఫైనాన్షియల్గా కానీ కుటుంబంలో కానీ ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినప్పటికీ భారత నాస్తిక సమాజం అనే సమాజాన్ని, అనే సంఘాన్ని నడిపిస్తూ ఆ సంఘ సిద్ధాంతానికి ఎటువంటి రాజీ పడకుండా నిజాయితీగా ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ఆయనకున్న సిద్ధాంతాన్ని ఎక్కడా కూడా డీవియేట్ చేయకుండా మనల్ని ఇంత పైకి కార్యకర్తలను కానీ ఇప్పుడున్న నాయకుల్ని కానీ తీర్చిదిద్దినందుకు భారత నాస్తిక సమాజం ఫౌండర్ అయినటువంటి జయగోపాల్ గారికి చివరిసారిగా ఈ వీడ్కోలు ఇవ్వడం అనేది చాలా బాధాకరంగా ఉంది. కావున ఇక మీదట ఆయన ఆశయాల్ని, ఆయన యొక్క ఉద్దేశాల్ని మన భారత నాస్తిక సమాజం తరపున ముందుకు పోయి ఆయన యొక్క సిద్ధాంతాన్ని ప్రజలకు ఉపయోగపడేలాగా చేయవలసిన బాధ్యత అంతా మన మీద ఈ రోజు నుంచి ఉందని నేను భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ జై ఇన్సాన్.
అలాగే డాక్టర్ ఏబిఎంకే వరప్రసాద్ గారు తన ఆలోచనలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
జయగోపాల్ గారు అంటే ఇప్పటికి సుమారు 25 ఇయర్స్, 25 సంవత్సరాలు. సో నాన్నగారు అని పిలిచేంత దగ్గర దాకా పరిచయం మాకు పెరిగింది. సో మరి వయసుతో పాటు ఇవి జరుగుతాయని చెప్పేసి నాకు మెడికల్ డాక్టర్ కాబట్టి లేటెస్ట్ నాకు ముందే తెలుసు. ఇలాంటి పరిస్థితి కొంచెం సీరియస్ అవ్వడానికి 2018లో కొంచెము ఎక్కువైంది. అప్పుడు షుగర్, బీపీ లాంటివి కొంచెం బాగా ఎక్కువ అవుతున్న పాయింట్ ఆఫ్ వ్యూలో, 2018 కదండి రవి గారు?
అయ్యి పనిచేస్తూ వస్తూ ఉన్నారు. ఆయన కూడాను ఈ విధమైనటువంటి ఎక్కడా రాజీ పడకుండా, ఇందాక మిత్రుడు చెప్పినట్లుగా ఎన్నాళ్ళ క్రితము మతం యొక్క ప్రాబల్యాన్ని తగ్గించడానికి మనం పని చేయాలి అన్నటువంటి తరచుగా చెప్పేవారు. ఆ విధమైనటువంటి అవగాహనతో, ఆ స్ఫూర్తితో మనము ఆయన ఆశయాలు మనం కొనసాగించడానికి పునరంకితం అవుదాం.
భాస్కర్ గారు.
జయగోపాల్ గారు 20 సంవత్సరాల క్రితం కాదు, సుమారు 80 ఆ ప్రాంతంలోనే ఆర్ఎస్ఎస్, జనసంఘ్ కానీ అధికారంలోకి వస్తే ఎలాగుంటుంది అనేది నాకు అప్పుడే ఆయన చెప్పాడు. అంటే ఆయనకి ఎంత దురదృష్టం ఉందో అనేది అర్థమవుతుంది. అదే కాకుండా ఆయన ఒక మాట అనేవాడు, కమ్యూనిస్టులు రాజకీయాల గురించి పనిచేస్తున్నారు కానీ మతానికి కులానికి వ్యతిరేకంగా ఎందుకు పనిచేయట్లేదు అని అనేవాడు. అదే.
పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం.
Long live, long live. Long live, long live.
కొనసాగిస్తాం జయగోపాల్ గారి ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
శాస్త్రీయ విద్యా వైద్య విధానం. వర్ధిల్లాలి శాస్త్రీయ విద్యా వైద్య విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Long live Jayagopal.
Long live, long live.
Long live Jayagopal.
Long live, long
శతమానం నీ ఆశయాలు మరువలేము, అంజలి ఘటించి పాడెదా నేని అమర జ్యోతి. అందుకో, అందుకో, అందుకో డాక్టర్ జయగోపాల్, నీ ఆశయాలను మునుముందుకే తీసుకుపోతాము. మరతుమల్ల నీ సేవలు మరువలేము.
తన నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ జై ఇన్సాన్. డాక్టర్ జయగోపాల్ గారు లేకపోయినా, భౌతికంగా వారు లేకపోయినా కూడా వారి ఆశయాల్ని నిరంతరం కొనసాగిస్తూ జీవితాంతం నేను చచ్చిపోయేంత వరకు కూడా భారత నాస్తిక సమాజాన్ని వదిలిపెట్టకుండా ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తా, సమసమాజ నిర్మాణంలో మూఢత్వం, కుల నిర్మూలన, దేవుడు దయ్యం లేని సమాజం కోసం పోరాటం చేసి ఆయన కోరుకున్న సమసమాజ స్థాపన కోసం నిరంతరం పాటుపడతానని వారికి ఇవే మా జోహార్లు తెలుపుతూ జయగోపాల్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
రషీద్ ద్రవిడ అన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కొనసాగిద్దాం జయగోపాల్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం జయగోపాల్ గారి ఆశయాలను, మిత్రులారా, డాక్టర్ జయగోపాల్ గారు 50 సంవత్సరాల క్రితమే మనువాదాన్ని, మతోన్మాదాన్ని, కులాన్ని ఎంతైతే ఇది ప్రమాదకరమైందని గుర్తించి దానికి వ్యతిరేకంగా ఒక భారత నాస్తిక సమాజాన్ని ఏర్పాటు చేసి మూఢనమ్మకాలని, మంత్రాలని, తంత్రాలని, చిల్లంగులు, దేవుడు, దయ్యము ఏది లేదని తన జీవితాంతము ప్రజల్ని చైతన్యం చేయడం కోసం తిరిగి లాస్ట్ వరకు కూడా తన బాడీని కూడా మెడికల్ కు డొనేషన్ చేసి ఇలాంటి మూఢనమ్మకాలు ఉండవని ప్రూవ్ చేసిన ఒక గొప్ప ఉద్యమకారుడు, పోరాట యోధుడు.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
తన వారసత్వాన్ని పుచ్చుకొని రానున్న రోజుల్లో ఈ సమాజం మొత్తం చైతన్యవంతమయ్యి ఇలాంటి కార్యక్రమాలని, బాడీ డొనేషన్ కార్యక్రమాలని ముందుకు తీసుకుపోవాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరోసారి ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ thank you.
చివరగా వర్మ గారు,
మెడిసిన్ టైం డాక్టర్ 3 సార్లు.
చివరి రోజు. కానీ ఆయన యొక్క ఆలోచనలు, ఆయన నాటినటువంటి విత్తనాలు, మన ఆలోచన విత్తనాలు మన అందరి లోపల సజీవంగానే ఉన్నాయని నేను భావిస్తున్నాను. ఆయన ఏ ఆశయాల కోసమైతే ఆయన జీవితాన్ని, ఆయన కుటుంబాన్ని మొత్తం త్యాగం చేశారో ఆ ఆశయాలను మనం అందరం కొనసాగించాలని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. ఆయనతో ఉన్న అనుబంధాలని ఇక్కడ పెద్దగా మనం మాట్లాడే ఎక్కువ స్పీచ్లు అవి ఇవ్వడానికి ఉండదు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క నిమిషం, 2 నిమిషాల లోపల ఆయనతో ఉన్న అనుబంధాన్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ముందుగా మన భారత నాస్తిక సమాజం మాజీ అధ్యక్షుడు మన పి శ్రీరామూర్తి గారు మాట్లాడతారు. దాని తర్వాత ఒకరొకరు అలాగా ఒక్క నిమిషం లేదంటే 2 నిమిషంలో మీ యొక్క ప్రసంగాన్ని ముగించాలని చెప్పి ఒకటే నిమిషం.
ఒక్క నిమిషమే, ఒకటే నిమిషం.
మిత్రులారా, 72 ఫిబ్రవరి 13న భారత సమాజ ఆవిర్భావం నుంచి వ్యవస్థాపక సభ్యుల్లో ఆయనతో పాటు నేను ఉన్నాను. కొంతమంది సభ్యులు వేరుగా వెళ్ళిపోయారు, కొంతమంది మరణించారు. ఏదేమైనప్పటికీ ఆయన ఆశయాలు కొనసాగిస్తూ ఇప్పటివరకు భారత సమాజాన్ని ఇంతవరకు తీసుకుని వచ్చాం. భౌతికంగా అతను మనకు దూరం అయినా అతని ఆలోచనలు, భావాలు, అతను యొక్క ఆశయాలు ఇవన్నీ కొనసాగించాలని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఆయనతో నడిపిన ప్రస్థానం మనకి జ్ఞాపకాలు ఉంటున్నాయి. ఆ జ్ఞాపకాలను మరింతగా పటిలపరుచుకొని చైతన్యవంతులై ఆయన ఆశయాలతో ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ వినమ్రంగా కోరుతున్నాను.
ఈరోజు డాక్టర్ జయగోపాల్ గారు మన నుండి భౌతికంగా వెళ్ళిపోయిన ఆయన ఆశయాలు, ఆయన ఆలోచనలు మనలో స్థిరస్థాయిగా ఉండిపోతాయి. ఆయన ఆంధ్ర పెరియర్గా చేసినటువంటి ఉద్యమాలు ఎన్నో మరెన్నో చేశారు. ఇప్పుడు ఆయన లేకపోయినా ఆయన యొక్క ఆశయాలను మనము మునుముందుకు భవిష్యత్తు తరాలకి తీసుకోవడానికి మన యొక్క బాధ్యతగా మనం వాటిని స్వీకరించి ఆయన యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి ఆయనకి ఇదే మన తరపున అంతిమ జోహార్, జోహార్ జయగోపాల్, లాంగ్ లివ్ జయగోపాల్.
మరి ఈరోజు ఇక్కడ ఈ సందర్భం వస్తుందని చెప్పేసి మాత్రం అనుకోలేదు. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో అతని ఆలోచన ఎంత విధంగా వ్యాప్తి చెందింది అందరికీ ఈవేళ అటు తెలంగాణ నుండి ఇటు మన ఆంధ్ర నుండి కూడా అనేక మంది కార్యకర్తలు, చెప్పాలంటే కార్యకర్త అతని ఆధ్వర్యంలో ఆలోచన పుచ్చుకున్న వాళ్ళు ఈనాడు అతనికి సగౌరవంగా పంపడానికి అంతిమయాత్రలో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా జయగోపాల్ గారికి ఎంత చెప్పినా తక్కువ అవుతుంది. ఈ సందర్భంగా మరి అతని కుటుంబంతో మా కుటుంబం కూడా కలిసిపోయి మా ఇద్దరు అమ్మాయిలు కూడా అతని ఆధ్వర్యంలోనే సోషల్ మ్యారేజ్ చేయడం జరిగింది. మరి చెప్పాలంటే కంప్లీట్గా మా నాస్తిక ఆలోచన అంతా జయగోపాల్ గారిదే. దానికి అతనే మాకు చెప్పాలంటే ఫౌండరు. మరి ఈ సందర్భంగా ముఖ్యంగా మెయిన్ చివరి దశలో అతని ఆరోగ్యం బాగాలేకపోయినా సరే అయినప్పటికి కూడా కుటుంబ సభ్యులు అతని ఆలోచన కొనసాగించడానికి బాడీని మన మెడికల్ కాలేజీకి ఇవ్వడానికి తీసుకున్న నిర్ణయం చాలా శ్లాఘనీయం. ఈ సందర్భంగా వాళ్ళకి విశాఖపట్నం జిల్లా భారత సమాజం మరొకసారి అభినందన తెలియజేస్తున్నాం. అలాగే మిత్రులందరూ కూడా అతని ఆలోచన కొనసాగించిన నాడే అతను.
ఏంటిది, మర్రిపాలెం పోతున్నారు. చూసినారా? సంజయ్ అక్కడ మేము ఆ ఇల్లు ఆ చుట్టూ మేము వేరే అద్దెకి.